శనివారం హైదరాబాద్ నగరంలో భాగ్యనగర ఉత్సవ సమితి ఆధ్వర్యంలో జరిగిన గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగారు సందర్శించారు. ఈ సందర్భంగా ఆయనను చూసేందుకు, ఆయనతో కరచలనం చేసేందుకు ప్రజలు ఎగబడ్డారు. Please subscribe this channel. Please subscribe this channel. ఈరోజు హైదరాబాద్ నగరంలో భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో శాంతియుతంగా జరిగిన గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగారు సందర్శించారు. గణేష్ ఉత్సవ సమితి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై నుంచి ప్రజలతో మాట్లాడారు. Please subscribe this channel. Please subscribe this channel. Please subscribe this channel. Please subscribe this channel. Please subscribe this channel.